Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
అందరికీ నమస్కారం. ఏలూరు ప్రజలందరికీ కూడా ఇవాళ శుభవార్త. ఇరవై ఐదో తారీఖు నుంచి వందే భారత్ స్టాప్ ఓవర్ మన ఏలూరులో కూడా ఉండబోతుంది. ఇది ఏలూరు ప్రజలకి ఎంతో అడ్వాంటేజ్. ఈ పర్మిషన్ ఇచ్చిన రైల్వే మినిస్టర్ గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి, అలాగే chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి, Pawan Kalyan గారికి, ప్రతి ఒక్కరికి ఈ పర్మిషన్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు ఏలూరు తరపున. ఇవాళ ఏలూరులో మనకి వందే భారత్ రా రావడం వల్ల ఎంతో అడ్వాంటేజ్ ఉంది. ఎకనామికల్ గ్రోత్ అయినా కానివ్వండి, అలాగే యువతకి ఉద్యోగాలకు పోవడానికైనా కానివ్వండి, లేకుంటే చదువుకోవడానికి పోవడానికైనా కానివ్వండి, పండగలకి ఊర్లకు రావడానికైనా కానివ్వండి, అలాగే బిజినెస్ల మీద హైదరాబాద్కైనా వైజాగ్ పో వైజాగ్ పోవడానికైనా కానివ్వండి, ప్రతి ఒక్కటి ఎకనామికల్గా గ్రోత్కి ప్రతి ఒక్కరికి అడ్వాంటేజ్ ఉంటుంది ఏలూరు వందే భారత్ స్టాప్ ఓవర్ ఏలూరులో. ఇవాళ ఈ వందే భారత్ స్టాప్ ఓవర్ రావడానికి నేను ఫస్ట్ టైం మినిస్టర్ని కలిసినప్పుడు మినిస్టర్ గారు ఏమన్నారంటే, కొంచెం టైం పడుతుంది, ఓ టూ త్రీ ఇయర్స్ పడుతుంది, ఇది అంతా కూడా మేము రివ్యూ చేయాలన్నారు. లేదు సార్, నాకు ఇది తొందరగా కావాలి, మా ఏలూరు ప్రజలు మమ్మల్ని ఆస్వాదించి ఇక్కడికి పంపించింది, వాళ్ళ అన్ని వాళ్ళ డిమాండ్స్ ఏమున్నాయో అన్నీ కూడా మేము తీరుస్తామని మమ్మల్ని ఇక్కడికి పంపించారు. దాంట్లో ఏలూరు వందే భారత్ స్టాప్ ఓవర్ ఒక డిమాండ్ సార్. సో ఈ డిమాండ్ మాకు ఇమ్మీడియట్గా చేయాలి. ఎందుకంటే ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్లో మా ఆంధ్రప్రదేశ్ ఫాస్ట్గా పికప్ అవుతుంది. అదే పికప్లో మా ఏలూరు కూడా ఉండాలంటే మాకు కూడా ఈ కనెక్టివిటీ చాలా ఇంపార్టెంట్. ఈ కనెక్టివిటీలో మా ఏలూరులో కూడా ఎకనామికల్ గ్రోత్ బాగుంటుంది. సో ఈ ఎకనామికల్ గ్రోత్లో మా ఏలూరు కూడా పార్ట్ ఉండాలంటే ఇది అడ్వాంటేజ్ అవుతుంది సార్. సో ఇది ఇమ్మీడియట్గా కావాలని అడిగితే ఆయన కూడా ఓకే అండి చేద్దామని అన్నారు. ఆయన చెప్పినట్లే మాకు ఇమ్మీడియట్గా మాకు చేసిచ్చారు. అది చేసిచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇవాళ ఈ సర్వీసెస్ని ప్రతి ఒక్కరూ వాడుకోవాలి, ఏలూరు ప్రజలందరూ కూడా వాడుకోవాలి ఈ సర్వీసెస్. ఎందుకంటే ఈ సర్వీసెస్ అన్నీ కూడా మనకి ఎకనామికల్ గ్రోత్కి పనికొస్తుంది మన ఏలూరుకి. ఈ సర్వీసెస్ అందరూ వాడుకోవాలని అందరికీ తెలుపుకున్నాను. ఎంతో కష్టపడ్డాము ఈ పర్మిషన్స్ తీసుకొని రావడానికి. రెండు నెలల్లో అయ్యే పని కాకుండా ఉండింది. బట్ ఎంటబడి ఫాలోఅప్ చేసి వాళ్ళని రోజు మా ఆఫీస్ నుంచి ఒకరిని పెట్టి ఫాలోఅప్ చేసి దాన్ని పర్సూ చేస్తాము. ఇవాళ దాన్ని అచీవ్ చేస్తాము. ఈ సర్వీసెస్ మీరు అందరూ వాడుకోవాలని అందరికీ తెలుపుకున్నాను.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.